అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G life style blog. ఈరోజు నా ఈ వీడియో ద్వారా నేను చదివాను ఒక ఆర్టికల్లోని ఈ విషయం నాకు నచ్చి షేర్ చేస్తే బాగుంటుంది అనిపించి షేర్ చేస్తున్నానండి. ఆలు మగల అన్యోన్యతకు సెవెన్ గోల్డెన్ రూల్స్ ఒక సైకాలజిస్ట్ మానసగారు చెప్పినవి అవేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వివాహ బంధం దృఢంగా ఉండేందుకు అనుసరించాల్సిన ఏడు సూత్రాలు. జీవితంలో మానవ సంబంధాలు విలువైనవి. ఆ బంధాలలో వైవాహిక బంధం చాలా ముఖ్యమైనది. గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఆలు మగల బంధం అహంభావాలకు అతీతంగా, నిబంధనలు లేకుండా నిస్వార్థంగా ఉండాలి. అలాంటి ప్రేమ, అవగాహన, ఐక్యత, లోతైన అనుభూతిని పెంపొందించడం ద్వారా బంధాన్ని మరింత అందంగా మలుస్తుంది. ఇద్దరి బంధం దృఢంగా ఉండాలంటే ఈ ఏడు పసిడి సూత్రాలు పాటించాల్సిందే. ఒకటి, ఆ గీత అవసరమే. ఏంటా గీత? ప్రతి వ్యక్తి ఎదగడానికి వ్యక్తిగత స్పేస్ అవసరం. కానీ ఆ స్పేస్ ఎంతవరకు అనే అవగాహన ఉండాలి. అరవింద సమేత సినిమాలో హీరోయిన్ స్పేస్ కావాలి అంటూ ఉంటుంది చూసారు. అలా అనడం అవతల వారికి దూరం పెట్టడం కాదు, ఎదుటి వారిని గౌరవిస్తూనే తన గౌరవాన్ని నిలుపుకోవడం. ఆ స్పేస్ అనేది లేకపోతే దంపతుల మధ్య పొరపొచ్చాలు వచ్చే ప్రమాదం ఉంటుంది. నువ్వు నేను కలిస్తేనే మనం. వివాహ బంధం ఇద్దరు వ్యక్తుల శరీరాలు, మనస్సుల కలయిక. బంధంలో మిమ్మల్ని మీరు గుర్తించలేకపోతే అది ఎవరికి ప్రయోజనం కలిగించదు. ప్రతి జంటలో ఇద్దరిలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతలను, అభిరుచులను ఒకరిని ఒకరు సమర్థించుకున్నప్పుడే ఆ బంధం కలకాలం నిలుస్తుంది. ముఖ్యంగా మహిళలు పెళ్ళయ్యాక భాగస్వాములతో జీవితాలను సర్దుబాటు చేయడానికి వారి ఆసక్తుల్ని, అభిరుచుల్ని, స్నేహాలను విడిచిపెట్టేస్తుంటారు. భర్త వాటిని గుర్తించి ప్రోత్సహించగలిగితే అద్భుతాలు చేయగలరు. భర్తలు కూడా కుటుంబ బాధ్యతలతో తమ ఆసక్తులను తొక్కిపెట్టేస్తారు. భార్య వాటిని గుర్తించి అవి నెరవేర్చుకోవడంలో సహకరిస్తే ఆ దాంపత్యం నందనవనమే. ఆలు మగలిద్దరూ కూడా నేనుకు మొదటి స్థానం కాకుండా నువ్వుకు మొదటి స్థానం ఇవ్వగలిగితే మనం అనే భావన వెల్లువిరుస్తుంది. మూడో విషయం, అర్థం చేసుకుంటే చాలు. సంతోషకరమైన వైవాహిక జీవితానికి జీవిత భాగస్వామిని వారు ఎలా ఉన్నారో అంగీకరించడం చాలా అవసరం. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరికి భిన్నమైన నమ్మకాలు, ఆలోచన విధానాలు, అభిప్రాయాలు, దృక్కోణాలు ఉంటాయి.
ఇద్దరు వ్యక్తులు ఒకేలా ఆలోచించకపోవడం సహజం. వివాహం అనేది రెండు వేర్వేరు నమ్మకాలు, మనస్తత్వాల కలయిక అని చెప్పొచ్చు. ఈ వ్యత్యాసాలపై అవగాహన లేకుంటే వైవాహిక జీవితం సంఘర్షణకు దారితీస్తుంది. సంతోషకరమైన వైవాహిక జీవితానికి విఘాతం కలుగుతుంది. ఇప్పటి యువతలో భార్యాభర్తల మధ్య సాన్నిహిత్యం తగ్గిపోయింది. ఇన్స్టెంట్ నూడిల్స్ లాగా ఎదుటివారి నిర్ణయాలను త్వరగా జడ్జ్ చేయడం ఎక్కువైంది. అపార్థాలతో వాదనలు పెరిగి ఐక్యత కరువైంది. చిన్న అపార్థంతో ప్రారంభమైన ఆరోపణల ప్రయాణం ఇద్దరి అగాధాన్ని పెంచుతుంది. ఒకరిపై ఒకరు నమ్మకాన్ని కోల్పోయేలా చేస్తుంది. ఇతరుల నిర్ణయాలపై వెంటనే ఒక అభిప్రాయం రావడం సులభం, అర్థం చేసుకోవడం చాలా కష్టం. వారి అభిప్రాయంపై మనకు విముఖత, వాటిని విశ్వసించే సముఖత ఇద్దరికీ ముఖ్యం. ఇది ఇద్దరి ఎదుగుదలకి, కుటుంబ ఆహ్లాదానికి దోహదపడుతుంది. నాలుగో విషయం, చిన్న మెచ్చుకోలు. వైవాహిక జీవితంలో ప్రశంసలు ముఖ్యం. భాగస్వామి ప్రయత్నంపై మాత్రమే దృష్టి పెట్టకుండా చేసిన ప్రయత్నాన్ని గుర్తించడం, ప్రశంసించడం బంధాన్ని బలోపేతం చేస్తుంది. ఈ ధోరణి ఇద్దరి మధ్య సారూప్యతను మరింతగా పెంచుకోవడానికి, కష్టతరమైన సవాలును కలిసికట్టుగా ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. ఐదో విషయం, మౌనం మంచిదే. ఆలుమగల మధ్య గిల్లి కజ్జాలు సహజం. ప్రతి బంధంలో వాదనలు సహజం. మీ ప్రియమైన వ్యక్తితో కొన్ని వాదనలు కొన్ని సమయాలలో ఉద్వేగభరితంగా ఉంటాయి. అలాంటి సందర్భాలలో మాట తూలే ప్రమాదం ఉంటుంది. అలాంటి సమయాల్లో ఎవరో ఒకరు మౌనంగా ఉండే మేలు. వేడి చల్లారిన తర్వాత ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే తెరలు తొలగిపోతాయి. గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకరంటే ఒకరికి అపారమైన ప్రేమ ఉన్నా కేవలం చిన్న చిన్న అపార్థాలు, అపోహలు ఇద్దరి మధ్య దూరాన్ని పెంచుతాయి. అలాంటి వాటికి అవకాశం ఇవ్వకూడదు. ఆరో విషయం, ఆశించొద్దు. భాగస్వామి మనతో పూర్తిగా ఏకీభవించడం, మనల్ని ఇష్టపడడం, మనల్ని విలువైన వారుగా పరిగణించడం, మనల్ని అర్థం చేసుకోవడం, ఎల్లవేళలా మనతో ఉండాలని కోరుకోవడం అంత మంచిది కాదు. మనం ఎంతగా ప్రేమిస్తున్నామో తిరిగి మనల్ని అదే స్థాయిలో ప్రేమించాలనే భావన నుండి బయటపడాలి. భాగస్వామిని సంతోషపెట్టడానికి, వారి అంచనాలను అందుకోవడానికి ప్రయత్నించే క్రమంలో మిమ్మల్ని మీరు కూడా కోల్పోవాల్సిన పరిస్థితి రావచ్చు. అది మీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది. అనవసరం అనవసరంగా ఆగ్రహానికి దారితీస్తుంది. ప్రేమను ఇవ్వండి, తిరిగి ఆశించొద్దు. ఏడో విషయం, ఆనందంగా జంటగా. మీ భాగస్వామి తమ లక్ష్యాలను సాధించినప్పుడు, విజయాలను అందుకున్నప్పుడు వారిని నిజంగా సంతోషంగా ఉంచడం ముఖ్యం.
వారి ఆనందం పంచ వారి ఆనందాన్ని పంచుకోవడం, మీ మద్దతును తెలియచేయడం అవసరం. భార్యాభర్తలు పరస్పరం కలలను గౌరవించుకోవడం, ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవడం ఇద్దరి ఆనందానికి ఎంతో అవసరం. ఈ ఏడు విషయాలు మీకు నచ్చినట్లయితే, పాటిస్తున్నట్లయితే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందండి. వీటిలో మీకు నచ్చిన విషయాన్ని కూడా కామెంట్ చేయగలని కోరుకుంటూ, నవ్వేడేస్ ఈ వైవాహిక జీవితాల మధ్య ఎలాంటి గొడవలు వచ్చినా సరే మళ్ళీ సర్దుకుపోయి దానికంటూ ఒక వాల్యూ ఇవ్వాలని కోరుకుంటూ, నేను చదివిన ఈ విషయాలు నాకు నచ్చి ఈ వీడియో ద్వారా షేర్ చేశాను. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, దయచేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, please subscribe my channel, give me support. Thank you.